నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకట్రావు అండి, కమల.
కంబిలి వెంకట్రావు గారు. ఎవరండి?
గోవిందపురం సార్.
గోవిందపురం. నియోజకవర్గం ఏది వస్తుంది?
jaggampeta నియోజకవర్గం అండి.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఐడియా ఉందా?
ఉందండి,
దగ్గర పెట్టుకోండి మైక్.
ఉందండి,
ఉందండి. ఏ ఓట్లు వేస్తారా ఎలక్షన్కి వెళ్ళి?
వేస్తామండి.
ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
తెలుగుదేశం అండి.
ఎందుకని ఆయనకే వేద్దాం అనుకుంటున్నారు?
మాకు మెట్ట రైతు అండి అతను, పులిబిడ్డ అండి అతను. జగ్గం చాలా బాగుంటుందండి బాబు.
బాగుంటుందా మరి ఆయన వ్యవహారం అంతా? జనాలతో బాగుంటాడు ఆయన?
బాబు జనాలతోనే నెగ్గినా నెగ్గకపోయినా జనాలతోనే ఉంటాడండి అతను, వింటాడండి.
సమస్యలు చెప్పుకుంటే వింటాడా? ఇనూరుకుంటాడా? ఏమైనా చేస్తాడా?
అయ్యో చేయకపోతాడండి అతను, బాగా చేస్తాడండి. బాగా చైనా చైనాకైతే వస్తుందండి, పని చైనాకైతేనే.
నిజమే? ఊరుకోండి సార్, ఏదో మీరు టీడీపీ వాళ్ళ కనపడుతున్నారు అందుకే ఫేవర్గా చెప్తున్నారు.
అచ్చా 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 కాదండి బాబు, మేము టీడీపీ అయినా టీడీపీ కాకపోయినా పక్కాగా నెహ్రూ గారు jaggampeta నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేస్తాడు.
మీరు ఏం చేస్తారు?
టైగర్ అతను, టైగర్.
టైగర్ ఏమాత్రం మెజార్టీ రప్పిస్తారు?
మా గోవిందపురం అయితే రెండు వందల ఓట్లు మెజార్టీ పైకి వస్తాయండి.
ఓకే అండి. మీ పంచాయతీ ఎలక్షన్లో ఏం గెలిచింది ఇక్కడ?
పంచాయతీ అయితే కమ్మిలి వెంకటేశ్వరరావు గారు నెగ్గారు, టీడీపీ నెగ్గిందండి.
ఆహా, పార్టీ టీడీపీ నెగ్గిందా?
టీడీపీ పక్కాగానే.
ఓకే ఓకే, మళ్ళీ గెలిపించుకుంటారు అయితే.
మార్చే సమస్య లేదండి, మళ్ళీ పక్కాగా ఇక్కడ తెలుగుదేశం వస్తుంది.
మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు?
మాకు రానాక మాకు ఇష్టం లేదండి అతనికి.
ఏ ఎందుకండి, మీకు మీకు ఏమైనా పర్సనల్ గొడవలు ఉన్నాయా?
పర్సనల్ గొడవలు ఏం కాదండి, అంతే రాకూడదు అంతేనండి.
పాలన బాగాలేదంటారు.
పాలన బాగోలేదండి అంతే.
మరి నరసింహ గారు ఇంతకుముందు మీకు ఎమ్మెల్యేగా చేశారు కదా, ఆయన పరిస్థితి ఏంటి మరి?
నరసింహ గారు మాకు పెద్ద టచ్ కాదండి అతను.
అలా కాదండి, ఆయన ఇంతకుముందు మంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు, మీ నియోజకవర్గానికి రెండుసార్లు పాలన అందించాడు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు.
ఏం చేసినా నీళ్ళు తేలేదండి, ఏ నీళ్ళు ఇవ్వలేకపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేను రైతులు అయితే ఇబ్బంది పడ్డారంటారు.
రైతులైతే పక్కాగా ఏడు jaggampeta మండలం అంతా సంకనాకిపోయింది నీళ్ళు ఇవ్వక. అది
దానికోసం మరి శాసనసభ్యుల వారు ఏమీ కృషి చేయలేదా?
అస్సలు పట్టించుకోలేదండి.
ఓకే అండి. అయితే ఓవరా
మా జ్యోతుల నెహ్రూ గారే ఇరవై లక్షలు ఇస్తాను పంప్ హౌస్కి బాగు చేయించమన్నారు, అయినా ఎవడో పట్టించుకోలేదు. ఇంకా అందులో అలాంటి నాయకుని వదిలేసుకుంటాం, మాకు లెక్క లెక్క అండి చెప్పండి.
ఓకే అండి. అయితే మీ నెహ్రూ గారిని మీరు గెలిపించుకుంటారంటారు.
అది పక్కాగా నెగ్గించుకుంటామండి అదే.
ఓకే సార్, thank you అండి.